నమస్తే, welcome to our channel. Volunteer వ్యవస్థ ప్రస్తుతం వారు విధుల్లో లేక సతమతం అవుతున్న వేళ చంద్రబాబు గారి ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చారు, మేము ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని. మరి వారిని తిరిగి ఎప్పుడు విధుల్లోకి తీసుకుంటారనేది చర్చనీయాంశంగా మారింది. దీనిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ అనేది కీలకంగా వ్యవహరించిందని మనం చెప్పవచ్చు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు, వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తామని. మరి దీనిపై ఎప్పుడు నిర్ణయం తీసుకునే ఆస్కారం ఉందని అంటారు?
ఖచ్చితంగా అయితే వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ కొనసాగించాలనే ఉద్దేశం CM Chandrababu Naidu గారికి ఉంది. అయితే అది ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. గతంలో volunteers గా పనిచేసిన వాళ్ళు మెజారిటీ వాళ్ళు వైసీపీ సానుభూతి పరులు, వైసీపీ మా కార్యకర్తలని విజయసాయిరెడ్డి గతంలో వ్యాఖ్యానించిన విషయం అందరికీ తెలిసిందే. సో దానివల్ల ఏంటంటే చాలా చేయకూడని పనులు చేశారు, మిస్యూజ్ జరిగింది. డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా ఏమన్నారంటే, ఖచ్చితంగా ప్రజల డేటా చోరీ అయింది, మహిళలు కూడా అపహరణకు గురయ్యారు, మిస్ అయ్యారు అని చెప్పి తీవ్రంగా ఎలక్షన్ టైంలో అలిగేషన్ చేయడం జరిగింది. సో అది దానికి ఎంతవరకు బేస్ ఉందంటే కరెక్టే, నిజమే, మొత్తం కూడా వాళ్ళ కార్యకర్తలే. వాళ్ళకి చాలామందికి అర్హులైనటువంటి వృద్ధులకి ఉదాహరణకి వాళ్ళు కూడా పింఛన్లు కట్ చేసి పడేశారు. అంటే వాళ్ళు ఏది చెప్తే జరిగింది. volunteers ఎమ్మెల్యేలు ఒకనొక సందర్భంలో volunteers మాకు పనిచేయట్లేదు అని చెప్పి వాళ్ళ మీద ఆరోపణ చేయడం జరిగింది. అంటే volunteers ని అడ్డం పెట్టుకొని ప్రజల డేటా తీసుకోవడమే కాకుండా ఇదే హైదరాబాద్లో ఎక్కడ అది వాళ్ళు ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండేటువంటి ఆ ఏరియాలో ఆ డేటాని నిక్షిప్తం చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఇప్పుడు ఇలాగుండి వీళ్ళనే మళ్ళీ volunteers తీసుకుంటే ఖచ్చితంగా వైసీపీకి పనిచేస్తారు వాళ్ళు. అంటే ప్రజలకు పనిచేయాలనే ఉద్దేశంతో న్యూట్రల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు పారదర్శకంగా పనిచేసే వాళ్ళు కావాలి, అర్హులకు తొలగించే వాళ్ళు కాకుండా. అంతకుముందు కొంతమంది మగ వాలంటీర్లు ఇళ్లలో చొరబడి మహిళలను కూడా అసభ్యంగా బిహేవ్ చేసిన విషయం మనం మీడియా మాధ్యమాల్లో చూసాం. అలాంటి తింగర వేషాలు వేసేవాళ్ళని, పార్టీ కొమ్ము కాసేవాళ్ళని ప్రక్షాళన చేయాలి కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా రీప్లేస్ చేస్తారు. కొంతమందిని మెజారిటీ వాళ్ళని రీప్లేస్ చేస్తారు, నో డౌట్ అందులో. ఎందుకు రీప్లేస్ చేస్తున్నారంటే ప్రజలకి మేలు చేయాల్సిన వాళ్ళే కీడు చేసేటువంటి పరిస్థితి ఉంది కనుక వాళ్ళని రీప్లేస్ చేసి అర్హుల్ని ఇంటర్వ్యూస్ పెట్టి అధికారుల ద్వారా ఎవరైతే దానికి అర్హులో వాళ్ళని తీసుకొని ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తారు డెఫినెట్గా.
నేడు మంత్రివర్గ సమావేశం జరగనుంది కదా, మరి ఈ సమావేశంలో వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించడంపై ఏమైనా చర్చ జరగనుందంటారా సార్?
100% వాలంటీర్ వ్యవస్థను మనం తీసుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యల్లో వాళ్ళు కూడా మనకు చాలా కీలకంగా వ్యవహరిస్తారు. అయితే గతంలో జరిగిన మిస్టేక్ జరగకుండా వాళ్ళని మళ్ళా విధుల్లోకి తీసుకొని ఇచ్చిన హామీ ప్రకారం, ఎందుకంటే ఇచ్చిన సూపర్ 6 హామీలు కావచ్చు, అన్నీ కూడా one by one as early as possible, just 5 months మనకి అధికారం వచ్చి, కానీ అప్పటికి కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, విరామం లేకుండా ఆయన సీఎం గారు పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ వాలంటీర్స్ని కూడా తీసుకొని వైసీపీ వాళ్ళు దీన్ని కేవలం ఒక బూచీగా చూపి ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా చెక్ పెట్టి వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరించడం ద్వారా ఇంకా సేవలు ప్రజల దగ్గర అవుతాయి. ప్రజలతో బాగా కమ్యూనికేట్ అవ్వడానికి ఒక మంచి అవకాశంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంది.
గత ప్రభుత్వంలో చూసినట్లయితే వాలంటీర్లను పథకాల పంపిణీకి కానివ్వండి, ఇంకా ఇతరత్ర సమాచారం సేకరణకు కూడా వినియోగించారు. మరి ఈ కూటమి ప్రభుత్వం అదే విధంగా ఉపయోగిస్తుందా వాలంటీర్లను, లేదు అంటే మార్చే అవకాశం ఉందంటారా సార్?
వాలంటీర్స్ని నెగిటివ్ షేడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలో వాటన్నిటిని మాడిఫై జరుగుతుందమ్మా. ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనుల్లోనే ఉపయోగిస్తారు. అంటే ఇప్పుడు అంతకుముందు డేటా చోరీ జరిగింది, అట్లాగా మిస్యూజ్ చేయకుండా ప్రజల గోప్యంగా ఉండాల్సిన ఆ డేటాని గత ప్రభుత్వం మిస్యూజ్ చేసింది. అలాంటి వాటికి తావులేదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఈరోజు ఉంటే ఇంకో రోజు ఉండకపోవచ్చు. సో ఈరోజు వాళ్ళు చట్టపరంగా ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్నారు. చట్ట ప్రకారంగా ఒక డిసిప్లిన్ తోటి ముందుకెళ్ళేటువంటి వ్యక్తిత్వం చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి డెఫినెట్గా ఈ ప్రక్షాళన జరుగుతుంది. క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయో ఆ ఎర్రర్స్ మొత్తాన్ని తీసిపడేసి చక్కగా పారదర్శకంగా వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరించి చక్కగా తద్వారా ప్రజలకి పింఛన్ల విషయంలో కావచ్చు, రేషన్ విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ప్రజలకు మేలు చేసే విధంగా ప్రక్షాళన కోసం చాలా తక్కువ టైంలోనే మాడిఫై జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు అయితే గడిచిపోయింది. ఈ 5 నెలలు గడిచిపోయిన కాలంలో కూడా వాలంటీర్ల గురించి మాట్లాడలేదని, అంటే వాళ్ళకి ఈ 5 నెలల శాలరీ కూడా అందలేదని వారైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సార్. దీని గురించి మీరేమంటారు సార్?
డెఫినెట్గా వాళ్ళకి శాలరీస్ అందకపోవడం బాధాకరమే. ఎందుకంటే వాళ్ళకి సమస్యలు ఉంటాయి. ఈ వృత్తిని మరి వాళ్ళు కొనసాగిస్తూ మధ్యలో శాలరీ ఆగిపోవడం ఎవరికైనా బాధాకరమే. అయితే ఈ సందర్భంగా వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదని కూటమి ప్రభుత్వం హామీ ఇస్తూ ఉంది. అది మీడియా సముఖం కూడా వస్తుంది త్వరలోనే ఆ వార్త కూడా. ఏంటంటే ఆ విషయం మనకి విశ్వసనీయ సమాచారం ఏంటంటే కేవలం 5,000 ఇచ్చారు నెలకి. ఆ 5,000 ఏమాత్రం సరిపోవు, ఇంటి పోషణకు కానీ కనీస అవసరాలు కూడా సరిపోవు. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే వాళ్ళకి శాలరీస్ మనం ఇంక్రీజ్ చేయాలి, మినిమం బేసిక్ 10,000 పెట్టి వాళ్ళకి పనిచేస్తున్నందుకు గౌరవ వేతనం 5,000 అంటే అది చాలా దారుణం. సో వాలంటీర్లు ఆనందించాలి ఈ విషయంలో. 10,000 రూపాయలు మీకు ఇస్తూ అర్హులకే ఆ వాలంటీర్ పోస్టులు ఎవరైతే అర్హులో వాళ్ళకే ఇస్తూ ఒక మంచి డెసిషన్ తీసుకోబోతుంది. అయితే ఈ జరిగిన ఈ 4-5 నెలలు, 5 నెలలు వాళ్ళు ఇబ్బంది పడ్డమాట వాస్తవం. ఇక నుంచి వాళ్ళు ఊపిరి పీల్చుకోండి, వాలంటీర్ వ్యవస్థ మళ్ళా పునరుద్ధరించబడుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తున్నారు.
మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగుతుందని చెప్పి మనతో పాటు ఉన్న మాణిక్ గారు అయితే అంటున్నారు. మరి దీనిపై చూద్దాం ఏం జరగనుందో. Sir, thank you sir.
Thanks అమ్మా.